Congress పార్టీకి రాజీనామా చేసే యోచనలో అజారుద్దీన్ ఉన్నారు. రేపు ఢిల్లీ పెద్దలకు రాజీనామా లేఖ ఇస్తానంటున్నారు అజారుద్దీన్. 20 ఏళ్లుగా పార్టీ కోసం పనిచేసిన పదవులు దక్కలేదని అసంతృప్తిలో అజారుద్దీన్ ఉన్నారు. అంతేకాదు, తనను కాదని వేరే వాళ్లకి ఎమ్మెల్సీ ఇవ్వడం పైన అజారుద్దీన్ అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. అజారుద్దీన్ అసంతృప్తికి సంబంధించి ఎలాంటి స్టెప్స్ తీసుకోబోతున్నారనే అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి ప్రతాప్ మనకు అందుబాటులో ఉన్నారు. Pratap.
Sandhya, Congress party working president గా ఉన్న క్రికెటర్ అజారుద్దీన్ కాంగ్రెస్ పార్టీ తీరుపైన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఆయనకు అంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయే టికెట్ ఇచ్చారు. జూబ్లీ హిల్స్ నుంచి కూడా తనకు అవసరం లేకపోయినప్పటికీ కూడా అక్కడి నుంచి పోటీ చేయించారు. పార్టీ అవసరాల దృష్ట్యా పార్టీ ఏం చెప్తే దాన్ని తూచ తప్పకుండా పనిచేశాను. ఇప్పుడున్న పరిస్థితులలో పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అంటే దాదాపు 20 ఏళ్లుగా పార్టీ కోసం సేవ చేస్తున్న తనను కాదని విస్మరిస్తూ వేరే వాళ్ళకు పదవులు ఇస్తున్నారంటూ కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన షబ్బీర్ అలీకి క్యాబినెట్ ర్యాంక్ తోటి ఆయనకు సలహాదారుగా పోస్ట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అమీర్ అలీ ఖాన్ ఈ రోజు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇట్లా మైనార్టీలకు సంబంధించి కొంతమందికి పోస్టులు ఇస్తున్నారు. టీఎస్పీఎస్సీ లో కూడా ఒక మైనార్టీకి అవకాశం కల్పించారు. అట్లా ముగ్గురికి మైనార్టీలకు అవకాశం కల్పించారు. కానీ పార్టీలో తాను సేవ చేస్తున్నప్పటికీ పార్టీ లైన్ లో పనిచేస్తున్న పార్టీ ఏం చెప్తే దానికి సూచన తప్పకుండా పనిచేస్తున్న నేపథ్యంలో తనకు ఇవ్వట్లేదనే ఒక అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
Okay
ఈ నేపథ్యంలో రేపు ఢిల్లీ పెద్దలకు రాజీనామా చేస్తానని ఒక ఇండికేషన్ ఇస్తున్నారు. రేపు ఎలాంటి చర్య తీసుకుంటారు అనేది చూడాల్సి ఉంటుంది. సంధ్య.
right Pratap.